హాయ్ హలో అండి, నమస్తే. అనుకోకుండా మా షెల్ఫ్లో బాగా చెదలు పట్టేసాయండి. మా పిల్లలు చిన్నపిల్లల బట్టలు ఎవరికైనా ఇద్దామని చెప్పేసి కొన్ని పాత బట్టలు పక్కన పెట్టాను. అదే షెల్ఫ్లో మా అమ్మాయి కొత్త బట్టలు కూడా పెట్టేసింది. రీసెంట్గా కుట్టించిన బట్టలన్నీ కూడా పాడైపోయాయి అన్నమాట. సో నాకు అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియక వెనిగరు నిమ్మకాయ రెండు కలిపి ట్రై చేశాను. ఇదైతే చాలా బాగా వర్క్ అయింది. పాత రోజుల్లో అయితే కిరోసిన్ పోసేవాళ్ళు చెదలు పట్టిన దగ్గర. కిరోసిన్ మీ ఇంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చాలా జాగ్రత్తగా కరెంటు ఉన్న చోట జాగ్రత్తగా వాడండి. ఇప్పుడు ఇదంతా కూడా నేను వెనిగరు నిమ్మ చెక్కలు కలిపి బట్టలకి అప్లై చేస్తున్నాను. ఎక్కడైతే చెదలు పట్టినాయో అక్కడంతా కూడా నిమ్మ చెక్క వెనిగరు రెండు కలిపేసి ముందుగానే కాస్త నానబెట్టాను వెనిగర్లో, ఆ మట్టంతా పోయింది. తర్వాత మొత్తం ఇలా రుద్దేసిన తర్వాత బ్రష్ చేశాను. మీకు అందరికీ కూడా అనిపించవచ్చు మరీ ఇంత పాడైపోతే పడేయొచ్చు కదా అని. ఇవన్నీ కూడా రీసెంట్గా కొన్న డ్రెస్సులండి, అంతగా పడేసేంత ఇదిగా అయితే పాడవ్వలేదు. అలాంటివన్నీ పడేస్తూ పోతే మధ్యతరగతి వాళ్ళకి ఎలా పరిస్థితి ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. సో నేను ఇదైతే పోగొట్టడానికి ట్రై చేశాను. అసలు తడిపితే ఉతికితే పోతుంది అనుకొని ఒక బ్లౌజ్ అయితే ఉతికేసాను. అదైతే ఫుల్గా చినిగిపోయిందండి. మీరు చెదలు పట్టినప్పుడు డైరెక్ట్గా నీళ్ళల్లో అయితే వేయకండి, అదంతా కూడా పొలుసులు పొలుసులుగా ఊడి వచ్చేసింది అనమాట. సో అలాగా ఎవరు కూడా బట్టలు వేస్ట్ చేసుకోవద్దని నేను ఇలా ట్రిక్ అయితే చూపిస్తున్నాను. వెనిగర్ తీసుకొని వెనిగరు నిమ్మకాయ రెండు కూడా అప్లై చేసేసి బ్రష్ పెట్టి కాస్త రుద్దానమాట. రుద్దిన తర్వాత ఆ డస్ట్ అంతా పోయింది. మట్టి ఎండలో పెడితే ఎలాగూ పోతుంది, చెదపురుగులు పాడు చేసిందంతా కూడా. కానీ అది అంత మంచిది కాదు కదా, బట్టలకి ఎలర్జీ టైప్ వస్తుందేమో అని చెప్పేసి నిమ్మకాయ కూడా పెట్టానన్నమాట. ఇలా బ్రష్ చేసిన తర్వాత ఎండిపోయిన తర్వాత నార్మల్గా మీరు బట్టలు ఎలా ఉతుకుతారో అలా ఉతికేసేయండి. వెంటనే అయితే నీళ్ళల్లో నానపెట్టొద్దు. ఇలా కాసేపు వెనిగర్లో పెట్టేసి బ్రష్ చేసి పక్కన పెట్టేసి ఎండలో ఆరేయండి. ఆ తర్వాత ఉతికి ట్రై చేయండి. ఈ వీడియో ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే చేశాను. ఈ వీడియో అయితే నా సొంత ఎక్స్పీరియన్స్ అండి, ఇదేమీ అఫిషియల్గా అయితే కాదు. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ షేర్ చేశాను. మళ్ళీ వీడియో చూసిన తర్వాత మా బట్టలు పాడైపోయినాయి అని మాత్రం కామెంట్స్ పెట్టొద్దు. ఇవన్నీ కూడా రబ్ చేసి ఎండలో పెట్టేశాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.